అండ్ వచ్చిన తర్వాత వాళ్ళకి యాక్సెస్ కంట్రోల్ దగ్గర ఈ చెక్కింగ్ గురించి తర్వాత వాళ్ళు వ్యాలీ పాసెస్ తీసుకొని రావాలి ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను డీటెయిల్ చెప్పాను అయితే ఫర్ ద బెనిఫిట్ ఆఫ్ ఆల్ ఒకసారి అంటే జస్ట్ కాంపనెంట్స్ చెప్పేస్తాను సో మొత్తం మనం కొత్తవలసిన అంతా కూడా రెండు వేల ఐదు వందల మంది మన డిస్ట్రిక్ట్ కోర్స్ కావచ్చు తర్వాత సార్ చెప్పినట్లు ఒక త్రీ కంపెనీస్ ఆఫ్ మనకు సిఎఫ్ఎఫ్ ఉన్నాయి ఒక కంపెనీ ఆల్రెడీ లోపల స్ట్రాంగ్ బందోబస్తు చేస్తుంది మనకు ఆ రోజు ఇంకా టూ కంపెనీస్ ఎక్స్ట్రా ఉంటాయి దాంతో పాటు ఈ త్రీ కంపెనీ త్రీ ప్రెడ్యూస్ ఆఫ్ ఏపీఎస్టీ కూడా మనకు అందుబాటులో ఉంటుంది అది కాకుండా మన డిస్ట్రిక్ట్ ఏఆర్ అంతా కూడా సఫిషియన్ ఫోర్స్ అవైలబుల్ ఉంది మనము చెక్ పోస్ట్ కానీ మొబైల్ పార్టీస్ కానీ క్యూఆర్టీస్ కానీ స్ట్రైకింగ్ ఫోర్సెస్ కానీ మాఫ్ కంట్రోల్ టీమ్స్ కానీ అరెస్ట్ టీమ్స్ కానీ సో అన్ని కాంపనెంట్స్ కూడా ప్రాపర్గా అరేంజ్ చేసుకోవడం జరిగింది సార్ చెప్పినట్టు లాంగ్ అడ్రస్ లో ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ లేకుండా చేయాలి మన మెయిన్ ఆబ్జెక్టివ్ దాన్ని సంబంధించి ఫుల్ గా ప్రిపేర్ ఉన్నాం ఎక్కడ కూడా వైరస్ అనేది రిపోర్ట్ కాకుండా ఉంటే మటుకు దాన్ని చాలా స్ట్రింజెంట్ గా దాన్ని చాలా దాన్ని ఎట్లా డీల్ చేయాలో విధంగా డీల్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా క్యాండిడేట్స్ కావచ్చు ఏజెన్సీ కావచ్చు విజ్ఞప్తి చేసేదైతే ఎవరు కూడా అందరూ మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాలకు లోబడి ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా అదే ఆదేశాలకు లోబడి కాంటాక్ట్ ఉండాలి కాబట్టి అందరూ కూడా మంచి ఎన్వైరన్మెంట్ లో ఈ కౌంటింగ్ ప్రాసెస్ అంతా కూడా ఎక్కడ ఎటువంటి లేకుండా ఉండే విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం వాళ్ళు సహకరిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం ఆ కాబట్టి ఈ ఐజెంట్స్ ఎవరైతే వస్తారో అందరూ కూడా కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి వచ్చినట్లయితే మనకు కౌంటింగ్ హాల్లో పోయే టైం అంటే ఎందుకంటే వాళ్ళు క్లిస్టింగ్ చేయాల్సి ఉంటుంది చెక్ చేయాల్సి ఉంటుంది వాళ్ళందరూ సెల్ ఫోన్స్ ఎవరు క్యారీ చేయకుండా రావాల్సింది వచ్చినా గానీ మనం గేట్ సిగ్గు వాళ్ళందరికీ కూడా సెల్ ఫోన్ కలెక్షన్ పాయింట్ సో తీసుకుని రాకుండా ఉంటే బెటర్ కలెక్షన్ పాయింట్ పెడతాము అట్లాగే లోపలికి ఎటువంటి లిక్విడ్స్ కావచ్చు లేకపోతే బటన్ కెమెరాస్ అను పిన్ పిన్ హోల్ కెమెరాస్ అట్లా అంటే ఎక్కువ ఏదో ఏదో చేస్తాలన్న ఆలోచనలో చేస్తే దానికి సంబంధించి మనం యాక్సెస్ కంట్రోల్ దగ్గర తనిఖీ చేస్తాం అటువంటి కానీ చేయడం చేపట్టడం అని చెప్పి చేయని చెప్పి ఆశిస్తున్నాము సో కాబట్టి మన సైడ్ నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం పోలీస్ యంత్రాంగం కూడా సబ్సిద్ధమై ఉంది అండ్ ఈ రోజు మధ్యాహ్నం స్పెషల్లీ ఈ రోజు ఎగ్జిన్ పోల్స్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మధ్యాహ్నం ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ నుంచి కూడా ఈ రోజు ఫుల్ కాంపౌండ్ మొత్తం అంతా కూడా డిస్టిక్స్ లో పెట్రోల్ సంవత్సరం తీసుకున్నాము లాస్ట్ వన్ వీక్ లో అన్ని ఫైవ్ ట్రాంకర్ షాప్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది ఎక్కడ నుంచి కానీ పోలీస్ యంత్రాంగం మొత్తం ఆఫీసర్స్ అందరూ కూడా తర్వాత మీట్ చేయడం జరిగింది అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రోల్ క్లారిటీ వాళ్ళకు ఏం చేయాలి ఆ రోజు ఎటువంటి సిచ్యువేషన్ అనేది అయిపోయింది సో హోప్ఫుల్లీ ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా మనం తిరుపతిలో ఐ మీన్ ఇది సీక్రెట్ ప్లేస్ టెంపుల్ టౌన్ సో ఎటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ ఫ్యూచర్ లో జరగకుండా అందరూ కూడా ఒక జిల్లా యంత్రాంగానికి సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు ఇస్తున్నాం థ్యాంక్ ఆల్రెడీ ఒక పాయింట్